దేశంలో ప్రప్రథమ క్యాన్సర్ కేర్ హెల్ప్ లైన్ను విశాఖలో అపోలో క్యాన్సర్ సెంటర్ ప్రారంభించాయి. క్యాన్సర్కు సంబంధించి సందేహాల కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేసే cancer care help line one eight double zero two zero three one zero double సిక్స్కు dial చేయవచ్చు. హరిలోవా హెల్త్ సిటీలో జరిగిన media సమావేశంలో doctor Rakesh Reddy Boya, doctor Pradeep Ventrapati, Apollo Cancer Centre chief operating officer doctor Krishnaprasad, surgical oncology chief robotic surgeon senior consultant doctor M P S చంద్రకళ్యాణ్లు మాట్లాడారు. సకాలంలో సహాయం అందించడంలో ఇది ఒక ముందడుగని పేర్కొన్నారు. ఈ హెల్ప్ లైన్ రోగులు, వారి సంరక్షకులు తరచుగా ఎదుర్కొనే గందరగోళం, భయం, ఒంటరితనాన్ని తొలగించే దిశగా ముందడుగుగా వివరించారు. టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసిన వారికి చికిత్స మార్గాలపై స్పష్టత ఇవ్వడం నుండి వర్చువల్ సంప్రదింపులను షెడ్యూల్ చేయడం జరుగుతుందన్నారు. ఈ సేవ క్యాన్సర్కు వ్యతిరేకంగా జరుపుతున్న పోరాటంలో కరుణ బలానికి ఒక ఆశాకిరణంగా నిలుస్తుందన్నారు. క్యాన్సర్ బారిన పడిన వ్యక్తులకు మద్దతు ఇవ్వడంలో తన అంకితభావాన్ని అపోలో క్యాన్సర్ సెంటర్స్ పునరుద్ఘాటిస్తుందన్నారు.
టైంలోనే ఇది రెండోసారి కలవడం. It's it shows the commitment by Apollo. ఇంతకుముందు మనం ఎండోమెట్రియల్ క్యాన్సర్ స్క్రీనింగ్ గురించి మాట్లాడినాము ఒక around twenty days back. నా ఇప్పుడు వచ్చి ఇది మనం టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి లాంచ్ చేస్తున్నాము. ఎనీ క్యాన్సర్ పేషెంట్ డైరెక్ట్గా ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయొచ్చు. నార్మల్గా మనం గూగుల్ సెర్చ్ చేస్తే వందల సజెషన్స్ వస్తాయి, ఏదో ఇన్ఫర్మేషన్ వస్తుంది. అందులో ఏది మనకి రిలవెంటో ఏది మనకి రిలవెంట్ కాదో తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో అండ్ జనరల్లీ ఆల్సో క్యాన్సర్ అనగానే ఒక పెద్ద సమస్యలాగా కనిపిస్తుంది. సో ఈ ఈ బాధలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రీచ్ అవుట్ అవ్వడానికి ఒక toll free number Apollo hospitals మొత్తం ఆల్ ఓవర్ ఇండియా లాంచ్ చేయడం జరుగుతుంది ఈరోజు. ఎవరికైనా ఇలా ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ, ఎటువంటి కన్సల్టేషన్ డాక్టర్తో కలిపి మాట్లాడాలన్నా కానీ ఈ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి కన్సల్ట్ అవ్వచ్చు. ఈ పర్పస్తోనే ఈ టోల్ ఫ్రీ నెంబర్ లాంచ్ చేయడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని అందరికీ తెలిసేలాగా చేరవేయండి. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ మీరు కూడా ఎవరైనా ఆపదలో ఉండి అవసరం ఉన్నా కానీ ఈ టోల్ ఫ్రీ నెంబర్ గురించి చెప్పండి. ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ప్రైమర్లీ ఏదైనా ఎమోషనల్ కౌన్సిలింగ్ అవసరం ఉన్నా కానీ, ఏదైనా ఇన్ఫర్మేషన్ అవసరం ఉన్నా కానీ, ఎవరైనా డాక్టర్తో కన్సల్టేషన్ కావాల్సి ఉన్నా కానీ, ఏదైనా సెకండ్ ఒపీనియన్ అవసరం ఉన్నా కానీ, ఇలాంటి ఏ సర్వీసెస్ అయినా కానీ through toll toll free number reach out అవ్వచ్చు. మా డాక్టర్స్ ఎప్పుడూ అందుబాటులో ఉంటారు ఈ సర్వీసెస్ మీకు ప్రొవైడ్ చేయడానికి. And dedicated toll free number ద్వారా ఒక కస్టమర్ కేర్ కాల్ సెంటర్ ఉంటుంది. వాళ్ళు రిలవెంట్ డాక్టర్స్కి కానీ ఎవరితో అయితే మీకు అవసరం ఉందో వాళ్ళని కనెక్ట్ చేయడం జరుగుతుంది.
చాలా మహత్తరమైన ఒక కొత్త కార్యాన్ని తలపెట్టారు Apollo Cancer Centres across India. ఒక cancer care help line number ఒకటి లాంచ్ చేస్తున్నారు. You across India any per any patient with any doubt on cancer, it need not be a patient, it can be a caregiver. అంటే ఒక రిలేటివ్ అవ్వచ్చు, వాళ్ళ దాంట్లో ఫ్యామిలీలో ఎవరైనా కొత్తగా డయాగ్నోసిస్ ఆఫ్ క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు, డయాగ్నోసిస్ అవ్వకపోయినా సస్పిషన్ ఆఫ్ క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు. ఫస్ట్ ఈ ఆ, పేరు వినగానే ఉన్న భయం వల్ల వెంటనే ఎవరికి తె- తెలుసుకోవాలో తెలియక, ఎవరిని అడగాలో తెలియక, డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి భయం, నామోషి, ఇలాంటి రకరకాల ఫీలింగ్స్ వల్ల ఆన్లైన్ వీడియోస్ని చూస్తూ, లేకపోతే యూట్యూబ్ని చూస్తూ, గూగుల్ని అడిగో ఆ, చాలాసార్లు delay or misdiagnosis or wrong వేలో వెళ్తూ ఉంటారు ట్రీట్మెంట్. ఇక్కడ ఏంటంటే ఒక యూనిక్ ప్రోగ్రామ్ ద్వారా, ఒక సింగిల్ హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా వెంటనే వాళ్ళు ఒక నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళ తాలూకు డయాగ్నోసిస్ తాలూకు డౌట్స్ని చేసుకోవడం కానీ, లేకపోతే నియరెస్ట్ క్యాన్సర్ సెంటర్ని రీచ్ అవ్వడం కానీ, ఆ, ఒక క్వాలిఫైడ్ పర్సన్ ద్వారా వాళ్ళ డౌట్స్ని నివృత్తి చేసుకోవడానికి కానీ ఒక అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది ఈ క్యాన్సర్ హెల్ప్ లైన్ ద్వారా. ఇది కంటిన్యూస్గా అవైలబుల్ ఉండడం వల్ల అండ్ అక్రాస్ ఇండియా అవ్వడం వల్ల ఏ ఒక్క రీజియన్కి పర్మిటెడ్ కాక ఇక్కడి నుంచి ఒక three hundred four hundred kilometers దూరంలో ఉన్న పేషెంట్ కూడా డాక్టర్ని యాక్సెస్ చేసుకునే విధంగా ఒక యూనిక్ ప్రోగ్రామ్ని ఈ ప్లాట్ఫామ్ ద్వారా మేము ముందుకి తీసుకొచ్చాము. ఇది వైజాగ్లోనే కాకుండా అక్రాస్ ఇండియా ఉన్న ఆల్ అపోలో క్యాన్సర్ సెంటర్స్లోనూ ఒకే రోజు ఒక యూనిక్ ప్రోగ్రామ్ కింద స్టార్ట్ చేయడం జరిగింది. సో దీన్ని అన్- మీ media మిత్రుల ద్వారా పేషెంట్లందరికీ తె- తెలుసుకొని, జనాలు తెలుసుకొని దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను.